Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇంక రోజు వీడియోలో పట్టు చీరలని మనం బయట డ్రై క్లీనింగ్కి ఇవ్వకుండానే ఇంట్లోనే అది కూడా ఒక్క రూపాయి ఖర్చుతోటి ఎలా చేసుకోవచ్చో ఈరోజు చూపించబోతున్నానండి. ఇలా చేసుకుంటే చాలు, పట్టు చీరలని మనం బయట డ్రై క్లీనింగ్కి ఇవ్వాల్సిన అవసరం లేదండి. బయట ఇచ్చామంటే అండి వందలు వందలు అవుతాయి. ప్రతిసారి అలా చేయించాలన్నా కానీ అందరి వల్ల కాదు కదా. మీరు పట్టు చీరలని ఇలా చేసుకొని మళ్ళీ భద్రపరుచుకుంటే సరిపోతుందండి. ఎప్పటికి కూడా కొత్త వాటిలాగే ఉంటాయి. చూడండి ఎలా చేయాలో. ఫస్ట్ ఒక బకెట్లోకి నీళ్ళు తీసుకొని అందులో కొంచెం కల్లుప్పు వేయండి. ఇలా వేసిన తర్వాత మనం ఆ పట్టు చీరని అంతా ఉప్పదీసేసి మడతలు లేకుండా ఆ నీళ్ళల్లో నానబెట్టేసుకోవాలి. ఇలా నేను ఎలా చూపిస్తున్నానో అలా అలా నానబెట్టి ఒక్క 5 నిమిషాలు చాలు, ఎక్కువసేపు అవసరం లేదు. ఒక్క 5 నిమిషాలు అలా వదిలేసేయండి ఆ నీళ్ళల్లో. తర్వాత ఆ నీళ్ళల్లో నుంచి బయటకు తీసి ఇంకొక బకెట్లోకి నీళ్ళు తీసుకొని ఆ బకెట్లో ఒక్క షాంపూ, ఒకే ఒక్క షాంపూ చాలండి. ఇంకంతే, సబ్బులు కానీ సర్ఫులు కానీ ఎలాంటివి వాడొద్దు. పట్టు చీరలకి అవి వాడకూడదు అసలు. అవి వాడితే తెల్ల తెల్లగా అయిపోతుంది అండి. అలా అవసరం లేకుండా ఇలా ఒక్క షాంపూ అయితే వేసుకోండి. ఇలా షాంపూ నీళ్ళంతా కలిసేలాగా తిప్పేసి ఇప్పుడు మనం ఉప్పు నీళ్ళల్లో నానబెట్టుకున్నాం కదా, ఆ చీరని తీసి డైరెక్ట్ ఇప్పుడు షాంపూ వాటర్లో పెట్టేసేయండి. ఇలా ఇలా పెట్టేసి ఇలా పైకి కిందకి గుంజినట్టు చేసామనుకోండి, అందులో ఏమన్నా డస్ట్ ఉన్నా మురుకున్న మొత్తం అయితే పోతుంది. ఇంకా చూడండి, ఇలా ఫాల్ దగ్గర కొంచెం చేతితోటి ఇలా అనండి చాలు, ఇంకేం బ్రష్లు అవసరం లేదు, సబ్బులు సర్ఫులు అవసరం లేదండి. చేతితోటి ఫాల్స్ దగ్గర కొంచెం కింద ఉంటుంది కాబట్టి కొంచెం డస్ట్ ఉంటే ఉండొచ్చు. కాబట్టి మీరు ఇలా ఫాల్స్ దగ్గర మాత్రం ఇలా చేత్తోనే ఇలా అనండి సరిపోతుంది. ఇలా అనేసి ఒక్క 10 నిమిషాలు ఈ షాంపూ వాటర్లో 10 నిమిషాలు అలా వదిలేసేయండి. ఇలా నాననివ్వండి ఒక్క 10 నిమిషాలు. ఇంకేమన్నా మురుకున్నా కూడా అంతా వచ్చేస్తుంది. అందుకే ఇలా షాంపూ నీళ్ళల్లో మనం నానబెట్టుకోవాలి. తర్వాత 10 నిమిషాల తర్వాత ఇంకొక బకెట్లోకి సగం వరకు వాటర్ తీసుకొని అందులో కొంచెం కంఫర్ట్ వేసి ఇప్పుడు ఈ చీరని తీసేసి కావాలంటే మళ్ళీ మామూలు నీళ్ళల్లో కొంచెం జాడించుకోండి. తర్వాత తీసుకొచ్చేసి ఇలా కంఫర్ట్ వాటర్లో పెట్టండి. షాంపూ వాటర్లోంచి తీసి మామూలు వాటర్తో మళ్ళీ జాడించుకొని తర్వాత తెచ్చి ఇలా కంఫర్ట్ వేసిన వాటర్లో పెట్టేసి ఇలా బాగా చీర మొత్తానికి కంఫర్ట్ వాటర్ పట్టేలాగా చూసుకోండి. ఇలా తీసేసి పిండొద్దండి, అసలు పిండకండి. తీసి డైరెక్ట్ నీళ్ళన్నీ వడిచిపోయేలాగా ఒక గోడ మీద కానీ ఎక్కడైనా వేసుకున్న తర్వాత నీడలో ఆరబెట్టుకోవాలి. ఎండలో అస్సలు వేయకూడదండి ఇలాంటి చీరల్ని. ఏ చీరలనైనా కూడా నీడలో ఆరబెట్టుకుంటే వాటికి షైనింగ్ అనేది పోకుండా ఉంటుంది. కాబట్టి నీళ్ళలోనే ఆరబెట్టుకోవాలి. చూడండి, మనం షాంపూ వేసిన బకెట్లోకి మురికి ఎలా వచ్చిందో సింపుల్గా వచ్చేసింది కదా. పెద్ద శ్రమ లేదు, టైం కూడా ఎక్కువ లేదు, ఖర్చు కూడా ఎక్కువ పట్టలేదు. ఇలా చేసేసుకొని నీళ్ళు ఆరబెట్టుకొని తర్వాత మనం ఐరన్ చేసుకున్నామంటే పట్టు చీరలు ఎప్పటికీ కొత్తవిలాగే ఉంటాయండి. ఇంత సింపుల్గా చేసుకునే దానికి మనం బయట వేయాల్సిన అవసరం లేదు కదా. ఇక నుంచి ఎప్పుడైనా మీ పట్టు చీరలు మీరు వాష్ చేసుకోవాలనుకుంటే ఈ పద్ధతిని ఫాలో అయ్యి వాష్ చేసుకొని నీళ్ళు ఆరబెట్టేసుకొని ఐరన్ చేసుకొని దాచుకున్నామంటే చాలు, మన పట్టు చీరలు ఎప్పటికీ కొత్తవిలాగే ఉంటాయండి. ఈ సింపుల్ చిట్కా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye.